నమస్కారం. మనందరికీ తెలిసిన విషయమే, మనస్సు లోపల రోజూ ఒక పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటుంది కదండి. ఈ అంతర్గత సంఘర్షణను గెలవడానికి మన పురాతన జ్ఞానం రెండు అద్భుతమైన మార్గాలను చూపిస్తోంది. అవేంటో ఈరోజు కాస్త లోతుగా చూద్దాం.
ఇది మనలో చాలామందికి ఎదురయ్యే ప్రశ్నే. ఇది చేస్తే మంచిది అని మనకు తెలుసు, ఆ పని చెయ్యకూడదు, అది తప్పు అని కూడా మనకు తెలుసు. అయినా తెలిసినా కూడా ఏదో ఒక తెలియని శక్తి మనల్ని వెనక్కి లాగుతున్నట్టు అనిపిస్తుంది. సరైన పని చేయకుండా ఆపేస్తుంది. అసలు ఎందుకిలా జరుగుతుంది?
దానికి కారణం మనలోనే రెండు శక్తులు పనిచేస్తుండటమే. ఒకవైపు మన వివేకం, హేయ్ ఇది కరెక్టు దారి, ఇలా వెళ్ళు అని గట్టిగా చెప్తోంది. కాని మరోవైపు ఉంది చూశారు, మన మనసు. అది అస్సలు మాట వినదు. దానికేది నచ్చితే అది చేస్తుంది, ఏది కావాలంటే దానివెంట పరుగులు పెడుతోంది. సరిగ్గా ఈ వివేకానికి ఆ కోరికలకి మధ్య జరిగే పోరాటమే మనలో మనం రోజూ ఎదుర్కొనే అసలైన సంఘర్షణ.
సరే, మరి ఈ సంఘర్షణను ఎదుర్కోటానికి మొదటి దారేంటో చూద్దాం. దీనికోసం మన మనసుని ఒక అందమైన తోటలా ఊహించుకుందాం. ఎలాగైతే ఒక తోటని జాగ్రత్తగా చూసుకుంటామో, మన మనస్సు అనే తోటను కూడా అలాగే పెంచి పోషించడం. అదే ఈ మొదటి మార్గం.
ఈ మార్గాన్ని వర్ణించడానికి ఒక అద్భుతమైన పదముంది. అదే సంస్కారం. సంస్కారం అంటే ఏంటో తెలుసా? మనస్సుని ఉన్నతంగా, పరిపూర్ణంగా తీర్చిదిద్దుకోవడం అన్నమాట. మరి అదెలా సాధ్యం? సింపుల్. మన మనసులోకి దేన్ని పంపిస్తున్నాం, దేన్ని అనుమతిస్తున్నాం అనే దానిపై స్పృహతో, ఒక క్రమశిక్షణతో ఉండటం. అంతే. అసలు మనస్సులోకి ఏదైనా ఎలా వెళుతుంది? ఈ 5 ద్వారాల నుంచే. మనం ఏం చూస్తున్నాం, ఏం వింటున్నాం, ఏం వాసన చూస్తున్నాం, ఏం రుచి చూస్తున్నాం, దేన్ని తాకుతున్నాం, ఇవన్నీ మన మనసులోకి వెళ్లే గేట్లన్నమాట. ఈ 5 గేట్ల దగ్గర మనం ఎంత స్ట్రాంగ్గా కాపలా ఉంటే మన మనసనే తోట అంత పవిత్రంగా, ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఈ ద్వారాలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఈ వాక్యం చూడండి, ఎంత నిజమో కదా. చీకటి గదిలో మొక్క బతకలేదు. అలాగే మన మనసుకి రోజూ చెత్తను అందిస్తూ ఉంటే అది ఎప్పటికీ సంస్కారవంతంగా మారదు. ఒక మొక్కకు మంచి గాలి, వెలుతురు, నీళ్లు ఎంత అవసరమో మన మనసు అనే మొక్కకు కూడా మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి దృశ్యాలు అంత అవసరం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రోడ్డు మీద వెళ్తుంటే ఒక కుక్కపిల్ల కారు కింద పడబోయి త్రుటిలో తప్పించుకుందనుకోండి. ఆ ఒక్క సీన్ చాలు మన రోజంతా మూడాఫ్ అవడానికి, మనసులో అలజడి రేగడానికి. మరి రోజూ అలాంటి నెగటివ్ విషయాలే చూస్తూ వింటూ ఉంటే ఇక మనసు పరిస్థితి ఏంటి? ఆలోచించండి.
సరే, ఇదంతా బానే ఉంది. 5 ద్వారాలు కాపాడుకోవాలి, మనస్సుని తోటలా చూసుకోవాలి. అయితే ఇక్కడే అసలైన ప్రశ్నొస్తుంది. మనం ఎంత గట్టిగా ప్రయత్నించినా కొన్నిసార్లు మన సంకల్ప బలం పనిచేయదు. మనస్సు మన కంట్రోల్ తప్పిపోతుంది. అలాంటి బలహీనమైన క్షణాల్లో మన పరిస్థితేంటి? అప్పుడు ఏం చేయాలి? సరిగ్గా అలాంటి బలహీన క్షణాల కోసమే మన పురాతన జ్ఞానం రెండో మార్గాన్ని చూపిస్తోంది. మన సొంత ప్రయత్నం ఫెయిలైనప్పుడు మనల్ని ఆదుకోవడానికి వచ్చేదే ఈ శరణాగతి అనే మహాశక్తి.
చాలామందికి శరణాగతి అనగానే ఓడిపోయి చేతులెత్తేయడం అనిపిస్తుంది. కాని అది అస్సలు కాదు. నిజానికి దానికి పూర్తి వ్యతిరేకం. శరణాగతి అంటే బలహీనత కాదు, అది నిజాయితీకి పరాకాష్ట. స్వామీ, నేను నా శక్తి కొద్ది ప్రయత్నించాను, నిజంగా నా వల్ల కావట్లేదు, నా ఈ బలహీనతను జయించటం నా చేతిలో లేదు, ఇక దీన్ని నీకే అప్పగిస్తున్నాను, నువ్వే దారి చూపించు తండ్రి అని మనస్ఫూర్తిగా సంపూర్ణంగా దైవానికి అప్పగించడమే అసలైన శరణాగతి.
చూడండి, మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు రకాలుగా ప్రవర్తించవచ్చు. మొదటిది, మన లోపాలను దాచిపెట్టి నేను పర్ఫెక్ట్, నాలో ఏ లోపం లేదు అని నటించడం. ఇది అహంకారం. కాని రెండో దారి ఉంది చూశారు, అదే నిజాయితీతో కూడిన శరణాగతి. అంటే, స్వామీ, నాలో ఈ బలహీనత ఉంది, దీన్ని దాటటానికి నేను ప్రయత్నించి ఓడిపోయాను, దయచేసి నువ్వే సహాయం చెయ్యి అని మన కష్టాలను, మన లోపాలను ఒప్పుకోవడం. ఇదే వినయం, ఇదే అసలైన భక్తి.
అసలు ఈ శరణాగతి అనే కాన్సెప్ట్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన కథ ఉంది. ఈ కథ వింటే ఈ మార్గం యొక్క శక్తి ఏంటో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
కథలోకి వెళ్దామా? ఒకానొక రాజు తన నమ్మకమైన సైనికుడికి ఒక అసాధ్యమైన పని అప్పగించాడు. ఈరోజు రాత్రి సరిగ్గా 9 గంటలకు నన్ను వచ్చి కలువు అన్నాడు. వినడానికి సింపుల్గా ఉంది కదూ, కాని అక్కడే ఉంది అసలు సమస్య. ఆ సైనికుడు ఒక సామాన్యుడు. రాజుగారిని కలవాలంటే ఎంతోమంది ద్వారపాలకుల్ని, మంత్రుల్ని, సేనాధిపతుల్ని దాటుకుని వెళ్ళాలి. అది దాదాపుగా అసాధ్యం.
సైనికుడి అయోమయాన్ని చూసి రాజు ఒక విచిత్రమైన, చెప్పాలంటే చాలా ప్రమాదకరమైన పరిష్కారం చూపించాడు. తన సొంత రాజముద్ర ఉన్న ఉంగరాన్ని కాకుండా వాళ్ల పరమశత్రువైన రాజుగారి ఉంగరాన్ని తీసి సైనికుడి చేతిలో పెట్టాడు. ఇది పట్టుకుని బయట తిరుగు చాలు అన్నాడు. అంతే, సైనికుడికి గుండె ఆగినంత పనైంది. ఏంటిది? శత్రువు రాజముద్రతో తిరుగుతే దొరికిన క్షణమే దేశద్రోహిగా శిరచ్ఛేదం చేస్తారు. ఇది పరిష్కారమా లేక మరణశాసనమా?
కాని రాజుమీద నమ్మకంతో ఆ సైనికుడు భయపడుతూనే ఆ ఉంగరాన్ని పట్టుకుని బయటకు వెళ్ళాడు. ఇంకేముంది, రెప్పపాటులో రాజభటులు అతన్ని చుట్టుముట్టారు. శత్రువు ఉంగరం చేతిలో ఉన్న దేశద్రోహిగా భావించి విచారణ కోసం అతన్ని లాక్కెళ్లి నేరుగా రాజుగారి ముందే పడేశారు. చూసారా ఇక్కడ ఏం జరిగిందో? ఏది తన ప్రాణాలకే ముప్పు అనుకున్నాడో, ఏ నేరం అతన్ని పట్టిస్తుందో అని భయపడ్డాడో అదే అతనికి రాజు దగ్గరికి తక్షణ ప్రవేశాన్ని కల్పించింది. అద్భుతం కదో!
అప్పుడు రాజు చిరునవ్వుతో ఆ సైనికుడితో ఇలా అన్నాడు, చూశావా, నీ సొంత ప్రయత్నంతో నువ్వు నా దగ్గరికి రాలేకపోయావు. కాని నీవు అతిపెద్ద బలహీనతగా భావించి పట్టుకోడానికే సిగ్గుపడిన ఈ ఉంగరమే అదే నిన్ను నా దగ్గరికి అత్యంత వేగంగా చేర్చింది. ఈ కథలోని నీతి కూడా అదే. మన బలహీనతలు, మన లోపాలు, వాటిని మనం సిగ్గుపడాల్సిన విషయాలుగా, దాచిపెట్టాల్సిన నేరాలుగా చూస్తాం. కాని వాటినే నిజాయితీగా భగవంతుని ముందు ఒప్పుకున్నప్పుడు అవే మనల్ని ఆయనకు అతి దగ్గరగా చేర్చే మార్గాలుగా మారతాయి.
కాబట్టి మనం మనసుతో చేసే యుద్ధంలో గెలవడానికి మన దగ్గర రెండు అద్భుతమైన సాధనాలున్నాయన్నమాట.
ఒకటి, మన సంకల్ప బలాన్ని ఉపయోగించి మనసుని సంస్కరించుకోవడం. రెండవది, మన బలహీనతను అంగీకరించి శరణాగతి పొందడం. ఇవి రెండూ వ్యతిరేకం అని అస్సలనుకోవద్దు. ఇవి ఒకదానికొకటి పూరకాలు. ఒక బ్యాలెన్స్డ్ జీవితానికి ఈ రెండూ చాలా అవసరం.
ఒక్కసారి ఈ టేబుల్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు పెంపకం మార్గం, అదే సాధన. ఇది ఎప్పుడు? మనం బలంగా కంట్రోల్లో ఉన్నప్పుడు దీన్ని వాడాలి. మన క్రమశిక్షణతో, మనోనిగ్రహంతో మనసులోకి చెడు రాకుండా చూసుకోవాలి. మరోవైపు శరణాగతి మార్గం. ఇది ఎప్పుడు? మనం బలహీనంగా ఉన్నప్పుడు, ఫెయిల్ అయినప్పుడు, కంట్రోల్ తప్పిపోయినప్పుడు దీన్ని వాడాలి. మన తప్పుల్ని నిజాయితీగా ఒప్పుకుని దేవుడి మీద నమ్మకం ఉంచాలి. ఎంత అద్భుతంగా ఉంది కదూ ఈ ఆలోచన! ఒకటి మన బలాన్ని ఆయుధంగా వాడుతుంది, రెండోది మన బలహీనతనే ఆయుధంగా వాడుతుంది.
మరి చివరగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటే. మనసు కోసం రోజూ జరిగే ఈ యుద్ధంలో ఈ రోజు మనకు ఏ సాధనమవసరం? మనసు అనే తోటను జాగ్రత్తగా సాగు చేసుకునే చిన్న పారానా, లేక మన బలహీనతలను నిజాయితీగా అంగీకరిస్తూ దైవానికి లొంగిపోవడానికి ఎగరేసే తెల్ల జెండానా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరికి వారే తమంతర.